మీరు ఆల్రెడీ అనౌన్స్ చేశాం బాబు సార్ అది మీ దృష్టిలో రావాలి మీ దేశంలో ఎవరు మాట్లాడాలి మీరు నమస్కారం అధ్యక్ష చెప్పండి సార్ ప్లీజ్ నమస్కారం అధ్యక్ష సార్ ఇది సార్ బితం మంచి నీరు అనేది ఇది ప్రాథమిక హక్కు అధ్యక్ష ప్రత్యేకించి గౌరవ సభ్యులు అందరూ ప్రస్తావించిన అంశాలు నియోజక నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు లేదంటే ఇంటోటాలిటీ కావచ్చు ఇది మనందరినీ బాధ్యత అధ్యక్ష నేను గౌరవ సభ్యులందరికీ ముందుగా మాటేస్తున్నాను జల్ జీవన్ మిషన్ నిధులు కానీ ఇప్పటిదాకా ఎవ్వరు చేయనంతగా నేను పర్సనల్ గా ఈ సభకు నేను హామీ ఇస్తాను అధ్యక్షం దీన్ని చాలా ఒక స్టిపులేటెడ్ టైమ్ గౌరవ సభ్యులందరూ అడుగుతా దీనికి ఏమైనా టైం బాన్ రోడ్ మ్యాప్ ఏమైనా ఉందా అని మన అశోక్ రెడ్డి గారి దగ్గర నుంచి ఉంది ప్రశ్న అలాగే జల్ జీవన్ మిషన్ ఉదయగిరిలో కూడా సమస్యలు ప్రస్తావించిన అలాగే మనకి ఫిల్టరేషన్ ప్లాంట్స్ గురించి మన శ్రీకాకుళం సంబంధించి అలాగే కొద్ది వచ్చినాక చెప్పింది జల జీవన్ మిషన్ పూర్తి స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా దీనికి కావాల్సిన అధ్యక్షుడు నిధులు ఉన్నాయి దీనికి కావాల్సిందన్న కమిటెడ్ లీడర్షిప్ అధ్యక్ష పంచాయతీరాజ్ ముఖ్యం సంబంధించి మన ఆర్డబ్ల్యూస్ లో కానీ చాలా బలమైన వ్యవస్థ ఇది కాకపోతే దీన్ని మోటివేట్ చేసి అధికార యంత్రాంగం కూడా దీన్ని ఒక సభలో కూడా మన అధికార యంత్రాంగంలో కూడా తెలియజేస్తాను అధ్యక్ష ఇది మేమందరూ అనుకుంటున్నా అధ్యక్ష అధికార యంత్రాంగం దీన్ని పూనుకొని ఇది ప్రాథమిక హక్కు కింద ఇప్పుడు ఉదాహరణ సమస్య కూడా గౌరవ సభ్యులు ప్రస్తావించారు అధ్యక్ష ఆ రోజులకు కలిగించేస్తుంది ఆ రోజున కేవలం ఉద్దానం వరకే ఈ కిడ్నీ సమస్య ఉందనుకుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఏ మూలకు పోయినా కానీ ప్రతి చోట ఇంక్లూడ్ మన తిరుమూరు కానీ మన కృష్ణా జిల్లాలో గాని ఏ మూలకు ప్రకాశించలేక ఏ మూలకు పోయినా గాని ఈ సర్ఫేస్ వాటర్ లేకపోవటం వల్ల అన్ని గ్రౌండ్ వాటర్ తీసుకోవటం వల్ల కంటామినేషన్ వాటర్ ప్రజలు తాగి కిడ్నీ వ్యాధి దర్శనం ఎక్కువైపోయారు అధ్యక్ష ఇది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా కదిలి చేసే సమస్య అలాగే ఈ రోజున సిఎస్ఆర్ తెలుగు చెప్పినట్టుగా సిఎస్ఆర్ ఈ ఫండ్స్ చాలా మంది ఇవ్వడానికి సంసిద్ధంగా కాదు అధ్యక్ష దీనికి కావాల్సింది మీరు చెప్పినట్టుగా మీరు చెప్పిన విధంగా దీని ప్రేరణ ఇన్స్పిరేషన్ తీసుకొని దీన్ని ఒక ఒకటి టైం బౌండ్ ప్రోగ్రామ్ గా చేస్తాం అధ్యక్ష అలాగే దీనికి ఒక ఇన్స్పైర్డ్ ఇన్స్పిరేషన్ ఇచ్చేలాగా ఒక స్టేట్ లెవెల్ ఒక కాలంలో వ్యక్తిగతంగా తీసుకున్నాం అధ్యక్ష మీరు చెప్పిన ఈ సూచన వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వం మనందరికీ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర నాయకత్వం కూడా కోరుకుంటుంది ఏంటి అంటే జల్ జీవన్ ని ఆంధ్రప్రదేశ్ దీన్ని ఒక దేశానికి తలమానికంగా చేసేది ఒకటి మా రోల్ మోడల్ టు పెంటే రేషన్ అన్నది ప్రధానమంత్రి గారు కూడా కోరుకుంటుంది ఆయన అంతిమ లక్ష్యం కూడా ఏంటంటే కేవలం రెండు గంటల్లో కావాల్సింది నీళ్లు దాదాపు ఇరవై నాలుగు గంటలు రావాలి నీళ్లు అనేది ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న ఉద్దేశం దీన్ని ప్రత్యేకించి నేను గౌరవ సభ్యులకి ఒక నాకు అది ఎగ్జాక్ట్లీ ఒక స్టిపులేటెడ్ టైం నేను ఇంతనే స్టిపులేటెడ్ టైం నేను వెంటనే మాట్లాను బట్ ఈ ఉదయగిరి సంబంధించి కానీ అలాగే ఆరు క్లాంస్ అడిగి దాని ప్రశ్నలు Uh, at, at the level of 10 litres per day, sir. Jal Jeevan Mission aims at supply of clean and sustainable water at uh, 55 litres uh, uh, per capita per day. Jal Jeevan -jee Mission has been extended till March 27 of టైమ్ ప్రోగ్రామ్ అంటే జల జీవన్ మిషన్ ఇది ఇరవై ఏడు లోపు ఎక్స్పైర్ అయిపోయి అయిపోయే లోపు మొత్తానికి సాధ్యమైనంత మేరకు ఈ నీటి పూర్తిగా రక్షత మంచినీరు సరఫరా అయ్యేలాగా అలాగే ఈ మనకి సంబంధించిన ఈ సేఫ్టీ మనకి రక్షిత మంచినీటి బిహేవియర్ అయితే ఉన్నాయి పథకాలు ఉన్నాయో వాటి అన్నింటినీ సద్వినియోగం చేసుకుని ఇది సభ్యులు భవిష్యత్తులో ఏమైనా సమస్య రాకుండా మటుకు ఉత్పన్న మేము చర్యలు తీసుకుంటాం అధ్యక్ష దిస్ ఈస్ మై కమిట్మెంట్ మనస్ఫూర్తిగా ఇది ప్రజలకు మనం ఏమి చేసినా చేయలేకపోయినా కానీ కనీసం ఒక ప్యాకేజీ నీళ్ళు ఇవ్వాలనేది చాలా గట్టి సంకల్పంతో ఉన్నాను అధ్యక్ష డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత వైభవ మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్తున్నట్టుగా డెబ్బై సంవత్సరాలు ఇంకా మన కుటుంబంలో ఉంటే నిజంగా వ్యక్తిగతంగా తన నేను పంపించుకోవాల్సిన విషయం చూసాం మళ్ళీ మధ్యలో కూడా మీరు కొంచెం సమయం తీసుకుని మళ్ళీ మధ్యలో కూడా నేను ఈ కడప మన అన్నమయ్య జిల్లాకి వెళ్తే అన్నమయ్య జిల్లా రోడ్డు మీద వస్తా ఉంటే కరెక్ట్ ఒక పది పదిహేను అడుగుల దూరంలో కరెక్ట్ ఒక నాలుగు అడుగులు ఎక్కువ దూరంలో చిన్న ఇది ఉంది హ్యాబిటేషన్ ఉందండి కేవలం పది మంది పదిహేను కుటుంబాలు ఉన్నాయి ఆ లేది ముఖ్యంగా వెల్కమ్ మహిళలు పెద్ద ఆవిడ వచ్చి అడిగింది మరి ఏ నీళ్ళు ఇవ్వండి ఆవిడ పడుతుంటే నాకు ఖనీల్ నిజంగా కూర్చోబెట్టి అధికారుల మన ఆటోస్ అడిగితే చేస్తే సార్ కరెక్ట్ గా తొమ్మిది రోజులు ఇవ్వగలిగాడు అధ్యక్ష ఒకటి వాటర్ సంబంధించి డిజైనింగ్ దర్ ఇస్ అన్ ఇష్యూ ఇన్ డిజైనింగ్ సార్ ఇన్నోవేటివ్ గా ఆలోచించట్లేదు టెక్నాలజీలు వాడట్లేదు అలాగే కాంట్రాక్టర్స్ కూడా టైప్స్ లే చేసినప్పుడు మొండిగా బండగా చేసేస్తున్నారు దీనికి కొంత టెక్నాలజీని వాడాల్సిన అవసరం ఉంది ఎక్కడికొకాల బోతులు తవ్వేసేయటం దానికి ఒక సైంటిఫిక్ ఒక పకడ్బందీకి వెళ్ళట్లేదు ఇలాంటి చాలా కరెక్షన్స్ చేస్తా ఉన్నాం అధ్యక్ష అందుకని మీకు మీరు ఎంత బాధపడుతున్నారు మీ నియోజకవర్గాలకి నేను దానికి ఎగ్జాక్ట్ నేను నూటికి మూడు శాతం స్పందించి నేను వ్యక్తిగతంగా దీన్ని ఐ విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ అండ్ విల్ మేక్ షూర్ ఇట్ బి ఫుల్ఫిల్ ఫ్రండ్ కమిట్మెంట్ ఇస్తాం అధ్యక్ష പല്ലാ ശ്രീനിവാസരാ അധ്യക്ഷ അധ്യക്ഷ വിശാഖ ഡൈരീ മേദ അടി സാധനം ചെയ്തേക്കാൾ പ്രൊസീജർ ఏ ప్రశ్నకు సమాధానం అవునండి డి ప్రశ్నకు సమాధానం లేదండి ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు అధ్యక్ష డి ప్రశ్న ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు ఓకే ధన్యవాదాలు అధ్యక్ష